Breaking news ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఖతం, టాటా బాయ్ బాయ్, ఇక సర్దుకోవాల్సిందే. ఈ వారం హౌస్ నుంచి బయటకు వెళ్ళేది అతనేనా? బిగ్ బాస్ సీజన్ 9లో ఎవరు ఎప్పుడు హౌస్ నుంచి బయటకు వచ్చేస్తున్నారో అర్థం కావడం లేదు. కొంతమంది హౌస్లో ఉండడం లేదు, అటు హౌస్ నుంచి బయటకు వచ్చేస్తున్నారు. కొంతమంది మాత్రం అనారోగ్యంతో బయటకు వచ్చేస్తున్నారు. ఇక ఈ వారం హౌస్ నుంచి ఒక్కరుగా హౌస్ నుంచి బయటకు వచ్చేస్తారు. ఇక ఇప్పటికే 9 వారాలు పూర్తి చేసుకుంది బిగ్ బాస్ సీజన్ 9. ఇక ఇప్పుడు 10వ వారం నుంచి ఎవరు బయటకు వస్తారన్నదే ఆసక్తికరంగా మారింది. ఇప్పటికే వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన వారు ఒకరొకరు ఎలిమినేట్ అవుతారు, బయటకు వచ్చేశారు. గత వారం హౌస్ నుంచి రాము రాథోడ్ సెల్ఫ్ ఎలిమినేట్ అయ్యాడు. నేను హౌస్లో ఉండలేకపోతున్నా, మా పేరెంట్స్ గుర్తుకొస్తున్నారంటూ హౌస్ నుంచి బయటకు వచ్చేశారు. అలాగే వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన సాయి శ్రీనివాస్ కూడా ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేశాడు. హౌస్లో సాయి పెద్దగా యాక్టివ్గా లేకపోవడంతో పాటు టాస్కులను పెద్దగా ఆడించి కనిపించలేదు. దాంతో నామినేషన్లో సాయికి పెద్దగా ఓట్లు పడలేదు. దాంతో అతను హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేశాడు. ఇక ఈ వారం హౌస్ నుంచి బయటకు వస్తారా అన్నది ఆసక్తికరంగా మారింది. ఇక ఈ వారం హౌస్లో ఎవరు 10 మంది నామినేట్ అయ్యారు, ఒకరు ఇమాన్యుయల్ తప్ప.